శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వయుజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం, అష్టమి, సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాల వరకు. నక్షత్రం మూల, ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు. వర్జం సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. మరలా రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: దుర్గాదేవి అష్టోత్తరాన్ని పఠించండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. ఆరవళి కుంకుమతో కుంకుమార్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. భూ వివాదాలు తీరుతాయి. వృషభ రాశి. రాజకీయ కళారంగాల వారికి యోగదాయకం. కాంట్రాక్టులు లాభిస్తాయి. మిథున రాశి. గతం కన్నా వృద్ధి బాగుంటుంది. అనేక అంశాలు అనుకూలంగా ఉంటాయి. కర్కాటక రాశి. ఆరోగ్యం, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం. సింహరాశి. ఇంటా బయట సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వ్యాపారాలలో లాభాలు. కన్యారాశి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. భూ వివాదాలకు దూరంగా ఉండండి. తులారాశి. అమ్మకాలు, కొనుగోలుకు సంబంధించి వ్యవహారాలు స్తబ్దుగా ఉంటాయి. వృశ్చిక రాశి. జీవిత భాగస్వామితో సంయమనం పాటించి సానుకూల ఫలితాలు సాధిస్తారు. ధనస్సు రాశి. సంతాన పురోభివృద్ధి బాగుంటుంది. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. మకర రాశి. ఆర్థికంగా కొంత వెనుకబాటు కనబడినా కనీస అవసరాలకు లోటు ఉండదు. కుంభరాశి. మిత్రులతోటి చర్చించి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగులకు అనుకూలం. మీనరాశి. వివాదాస్పదమైన అంశాలు వదిలివేయడం మంచిదని గ్రహించండి. నమస్కారం.